ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సరే ఆంధ్రప్రదేశ్లో మాత్రం, అంటే ఇప్పుడు మొన్నటి నుంచి కాంగ్రెస్ జమానా అయిపోయినప్పటి నుంచి ఇక Jagan Chandrababu వీళ్ళిద్దరి మధ్య పోటీ, వీళ్ళిద్దరి మధ్య యుద్ధం. రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా అంతే. కాకపోతే ఇక్కడ సంక్షేమమా ఫేస్ వాల్యూనా అనేది ఇక్కడ కీలకం. అంటే పథకాలను చూస్తారా జనాలు, ఫేస్ వాల్యూ చూస్తారా అనేది. ఎందుకంటే పథకాలను చూస్తే మొన్న Jagan గేశారు, ఫేస్ వాల్యూ చూస్తే ఇప్పుడు బాబు గేశారు అనేది. అందులోకి బాబుని చూశారు ఫేస్ వాల్యూగా, దాంతోపాటు Pawan కళ్యాణ్ చూశారు అనేది. కానీ అక్కడ అంతమంది లేరు కాబట్టి Jagan నే చూసేశారా లేదంటే ఆయన పథకాలను చూసేశారా అనేది ఇక్కడ కీలకమైన అంశం. అయితే రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి మాత్రం ఫేస్ వాల్యూతో పాటు ఆయన అనుభవం కూడా పనికొచ్చింది, Chandrababu నాయుడు గారి అనుభవం కూడా రెండు వేల ఇరవై నాలుగున అనేది. అసలు ఈ చర్చ ఎందుకు వస్తుందంటే సూపర్ సిక్స్ హామీల వ్యవహారం క్షేత్రస్థాయిలో చర్చ సాగుతోంది. గత ఏడాది ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో ఉచిత సిలిండర్ల పథకం ఏదైతే ఉందో ఏది అమలు కావడం లేదు అనేది, Chandrababu పథకాలకు మంగళం పాడేశారు అనేది ఇటీవల Jagan చెప్పిన మాట. కానీ వాస్తవానికి కూటమి సర్కారుకి ఇంకా ఏడాది కూడా నిండలేదు. దీన్ని బట్టి ఆయా పథకాలను అమలు చేసేందుకు ఇంకా సమయం ఉంది. కాకపోతే వైసీపీ అప్పుడే తొందరపడుతోంది అనేది. ఈ క్రమంలోనే ప్రభుత్వాలు పథకాలు అనే విషయంపై సోషల్ మీడియా సహా వెబ్సైట్ ప్లాట్ఫామ్లపై చర్చ సాగుతుంది. ఈ క్రమంలో పథకాలు ఇచ్చిన Jagan ను ప్రజలు చిత్తుగా ఓడించిన విషయాన్ని మేధావులు ప్రస్తావిస్తున్నారు. నలభై శాతం మంది ప్రజలు మాత్రమే Jagan వైపు ఉన్నారు, అరవై శాతం మంది Chandrababu వైపు అంటే కూటమి వైపు మద్దతు తెలుపుతున్నారు. దీన్ని బట్టి పథకాల ప్రభావం ఎంతవరకు ఉంది అని అనుకున్నా ముప్పై మూడు శాతానికి మించి ఉండదు అనేది ఒక లెక్క. సో ఇప్పుడు సూపర్ సిక్స్ ప్రభావం ఉంటుంది అనేది వచ్చే ఎన్నికలపై ప్రభావం చూపుతుంది అని అనుకోవడం కొంతమంది భ్రమే అంటున్నారు. అది అంత ఉండదు అనేది. ప్రజలు తమ కాళ్లపై తాము ఆధారపడాలి అని కోరుకుంటున్నారట. ప్రభుత్వం నొక్కే బటన్ల కోసం ఎవరూ ఎదురు చూడట్లేదు. సో ఇప్పుడు Chandrababu తొలి మాధ్యమాన్ని అయితే ఎంచుకున్నారు. ప్రజలు ఆత్మగౌరవంతో బతికేలా చూస్తున్నారు. ఇది ఆయన ఫేస్ వాల్యూని మరింత పెంచింది అని చెప్తున్నారు రాజకీయ పరిశీలకులు. ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఇదే పని చేస్తుంది అని కూడా చెప్తున్నారు. కాకపోతే ఫస్ట్ ఏడాది కాబట్టి ఇప్పుడు అయితే డిసైడ్ చేయలేము. ఇప్పుడు ఆయన చెప్తున్న పీ ఫోర్ పథకాలు అంటే ఆయన మొదటి నుంచి అంటున్నారు కదా, మేము చేపలు ఇవ్వం, చేపలు పట్టడం నేర్పిస్తాము అనేది. అంటే డబ్బులు ఇవ్వం, ఎలా కష్టపడి పని చేయాలో, ఎలా రూపాయి సంపాదించుకోవాలో, ఎలా కోటీశ్వర్లు అవ్వాలో, పేదలు ఎలా ధనికులు అవ్వాలో మేము చేసి చూపిస్తాం అంటున్నారు. దానికి పీ ఫోర్ లాంటి పథకాలను అయితే తెర మీద తీసుకొచ్చారు. సో ఇది Jagan కి బాబుకి తేడా. నిజంగా ప్రజలు అదే గనక కోరుకుంటే మాకు బటన్లు నొక్కొద్దు, డబ్బులొద్దు, మేము గౌరవంగా బతకాలి సమాజంలో అని అనుకుంటే మళ్ళీ ఆ ఫేస్ వాల్యూ బాబుకే దక్కుతుంది, మళ్ళీ అదే వర్కౌట్ అవుతుంది అనేది. మరి చూడాలి ప్రజల ఆలోచన ఎలా ఉంటుంది.